స్వామి దేవస్థానం నరసింహ కొండ మే ఆరు నుంచి మే పదహారు ఈ బ్రహ్మోత్సవాలు జరిగినాయి ఈ బ్రహ్మోత్సవాల్లో గవర్నర్ శివసభ్య కో సీతారామారు టీడీపీ దేవాలయ సమ్మ రామారావు పార్లమెంట్ సభ్యులకు రెడ్డి ఎక్కడ భక్తులు ఇబ్బందులు ఎక్కడ రంగు అతి అధికారులకు చిన్న ఆదివారం కూడా ప్రత్యేక ఎవరికి ఇబ్బందులు ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు బాగుంటుంది అర్చక స్వాములు ఎక్కడ ఎవరికి అభ్యయకర్తలకు కానీ భక్తులకు కానీ దయానికి కార్యక్రమాలు అన్ని చేశారు మా సిబ్బంది ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంది ఎక్కడ ఇబ్బంది అందజేశారు పోలీస్ శాఖ విద్యుత్ శాఖ ఆరోగ్య శాఖ పత్తి శాఖ ఫైర్ పత్తి శాఖలు ముందుండి చేశారు మాకు సహకరించిన మీడియా నేత్రులు అందరికీ అందరి కృతజ్ఞతలు మా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు మేము పదకొండు మంది సభ్యులు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండే భక్తులతో అన్ని ఏర్పాట్లు దగ్గరని చూశాము ఈ పదకొండు రోజుల్లో ముఖ్యంగా హనుమంతు సేవ గరుడు సేవ కళ్యాణోత్సవం రోజు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఎక్కడ భక్తులకి దర్శనం కావచ్చు వాటర్ కావచ్చు ఏ విద్యుత్ విద్యుత్సాగ్ర పరంగా ఎక్కడ విద్యుత్ పరంగా అన్ని సౌకర్యాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి దర్శించుకుని రూపాయలు తీసుకుంటూ మా మాకు సహజించిన ప్రతి ఒక్కరికి అధికారి సిబ్బందికి అందరికీ మా వేమూరు గోపి సార్ గారు దగ్గరుండి అన్ని మా ఎప్పటికప్పుడు చూసుకుంటూ సలహా ఇచ్చుకుంటూ కార్యక్రమాలు సక్సెస్ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఓం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణ్య నమ నెల్లూరు జిల్లాలోనే బలమానికమైనటువంటి దేవస్థానాల్లో ఒకటైన అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం వేదగిరి క్షేత్రంగా పేరుగాంచిన నెల్లూరు రూరల్ మండలంలోని నరసింహకొండపై వేచి చేసినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో ఈ నెల ఆరో తేదీ నుంచి పదహారో తేదీ వరకు అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తిశ్రద్ధలతో వైఖాన సాగమం ప్రకారం చాలా చక్కగా విజయవంతంగా స్వామివారిని సుందరంగా అలంకరించి వివిధ అలంకారాలలో స్వామివారిని భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగించి దిగ్విజయంగా చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మేము ఈ ఉత్సవాలని విజయవంతంగా నిర్వహించుకునే దానికి మాకు ఎంతో సహకరించినటువంటి సూచన ప్ర సూచనలు ఇస్తూ ఎప్పటికప్పటికి తగు సలహాలు అందిస్తూ చేస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటరెడ్డి రెడ్డి గారు వారి సోదరులు శ్రీ కోటమిరెడ్డి రెడ్డి గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు డాక్టర్ నారాయణ గారు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ మేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శ్రీమతి రెడ్డి గారు వారందరూ ఎంతో బతిశ్రద్ధలతో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి మా శాసనసభ్యులు గారు ఉత్సవ కమిటీగా చైర్మన్గా ఇందుపూరు అచ్చు శేఖర్ రెడ్డి గారిని నియమించి మరొక పది మందిని సభ్యుల్ని నియమించి వారు కేవలం ఉత్సవ కమిటీ లాగానే కాకుండా వారందరికీ కూడాను ఎవరికి వారికి బాధ్యతలు అప్పగిస్తూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా చేయాలి అని వారు చేసినటువంటి సూచనలు ఆదేశాల ప్రకారం మా ఉత్సవ కమిటీ యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఇదే విధంగా మన ఆర్డిఓ గారు అనుష గారు అందరి డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లని అందరు కూడా శాఖలని సమన్వయపరిచి మొట్టమొదటిసారిగా కొండపైనే స్వామివారి సమక్షంలోనే సమన్వయ సమావేశం పెట్టి ఏర్పరిచి అన్ని శాఖల వారు ముఖ్యంగా పోలీస్ శాఖ వారు విద్యుత్ శాఖ వారు ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఆర్ఎంబి వారు ఇరిగేషన్ వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు పంచాయతీ శాఖ దేవాలయ ధర్మాదాయ శాఖ నాకు మా శాఖ అందరుగా నిర్వహించడం జరిగింది ఇదే విధంగా అన్ని శాఖలని ఆర్డబ్ల్యూఎస్ శాఖ అందరినీ సమన్వయపరిచి ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా వాంచినీరు సంఘటనలు జరగకుండా అందరినీ సమన్వయం అందరి యొక్క సమిష్టి కృషితో మనం స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా దిగ్విజయంగా చాలా డిగ్నిఫైడ్గా ఉన్నతంగా భక్తిపూర్వకంగా నిర్వహించుకోవడం జరిగింది కలగకుండా శానిటేషన్ కానివ్వండి ఎప్పటికప్పుడు మంచినీటి సౌకర్యం గతంలో పడినటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మా ఉత్సవ కమిటీ చైర్మన్ గారు మెంబర్స్ అందరూ కూడాను ఎల్లవారుజాము ఐదు గంటల నుంచి భక్తులందరికీ మా అందరితో పాటు సిబ్బంది అందరితో పాటు వారు కూడా సహాయ అందిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది అంతమంది జనం వచ్చినా మనకు హనుమన్ సేవ గరుడు సేవ కళ్యాణం రథోత్సవానికి కొన్ని వేల మంది జనం భక్తులు వచ్చినప్పటికి కూడాను మేము కనుక్కున్నాం చాలా వరకు ర్యాండమ్గా మందిని కనుక్కోవడం జరిగింది దర్శనం అయ్యే ఎంత టైం అయిందండి మీకంటే సార్ ట్వంటీ మినిట్స్లో వచ్చేసామండి అది ఒకరు ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోయిందని అంత త్వరగా తరు త్వరతగతిన దర్శనం కలిగే విధంగా ఏర్పాటు చేసిన దానికి భక్తులందరూ కూడా చాలా సంతోషపడ్డారు ఇంతకుముందు ఎప్పుడు జరగలేదండి ఈ విధంగా బాగా జరిగే చాలా ఆనందంగా ఎక్స్ ఎక్స్ప్రెస్ చేశారు వాళ్ళందరూ కూడాను ఈ నేపథ్యంలో ఇదే విధంగా దీనికి అందరికీ ఇంకా పత్రికా ప్రముఖులు ఎలక్ట్రానిక్ మీడియా వారు ప్రింటింగ్ మీడియా వారు కూడాను చాలా సహకరించారు మాకు అందరికీ కూడాను పేరు పేరున అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మాకు సిఎఫ్ఓ కూడా ఉన్నారు గంజన శ్రీనివాసరావు గారి అసిస్టెంట్ కమిషనర్ డీఓ సిఎ ఆయన కూడా ఎప్పటికప్పుడు అన్నీ గమనించుకుంటూ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం ఈ సందర్భంగా ఇంత విజయవంతంగా నిర్వహించుకున్నాం ఇంకా కూడా అదేవిధంగా ఉభయకర్తలు కానివ్వండి దాతలు కానివ్వండి అన్న ప్రసాదాలు కూడా చాలా దగ్గర పెట్టారు భోజనం దగ్గర అంతా వారందరూ కూడాను అన్న ప్రసాదాలు చక్కగా నిర్వహించి వారికి కూడా మేము ఎప్పటికప్పటికి నీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసి వారికి కావాల్సిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం వారు అందరి వల్ల కూడా భక్తులందరికీ అన్న ప్రసాదాలు కూడా విత్తడం జరిగింది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రతి వాహన సేవ కూడా ఎంతో సుందరంగా మా అర్చక స్వాళ్ళందరూ చేసిన దానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మనస్సుమా మనస్పూర్వకంగా నమస్మాన్యాలు తెలియజేస్తూ అందరికీ సహకరించినటువంటి ప్రతి భక్తునికి కూడా మేము ధన్యవాదాలు నరసింహఖండతో శ్రీ శ్రీవేది లక్ష్మీనరసింహ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆరో తేదీ నుంచి యో తేదీ వరకు అత్యంత వైభవంగా జరగబడినాయి ఈ సందర్భంగా ఆరో తేదీ అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి ఏడవ తేదీ ధ్వజారోహణతో స్వామివారి వేదిక కార్యక్రమాలంతా కూడా మొదలయ్యాయి రోజు నుంచి స్వామివారి వాహన సేవలు ప్రతిరోజు సాయంత్రం అత్యంత వైభవంగా సర్వాలంకారంభిగా స్వామిని అలంకరించి విశేష పుష్పార్ణాలతో కూడా స్వామిని అలంకరించి స్వామివారి గిరి ప్రదక్షిణలో స్వామి ఊరేగింపు అత్యంత వైభవంగా జరపడుతుంది పదో తేదీ స్వామివారు మునుగుడి గ్రామోత్సవం పదకొండవ తేదీ బంగారు దరుడు సేవ దేవరపాలెం గ్రామోత్సవం పన్నెండవ తేదీ కళ్యాణోత్సవం పదమూడవ తేదీ రథోత్సవం దేవరపాలెంలో ఉత్సవం జరపడం జరిగింది పదహైదవ తేదీ స్వామివారి చక్రస్నానం ఏడుకోనే వద్ద అత్యంత వైభవంగా జరిగింది ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణతో ఈ బ్రహ్మోత్సవాలకు వైదిక కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి పదహారవ తేదీ సాయంత్రం ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే తెలిసి తెలియంగా జరిగే దోషాలకు ప్రాశ్చితంగా పుష్పయాగం వైకాన సాగమత్వం ప్రకారం చేయడం జరిగింది తదుపరి రాత్రి ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుడినాయి ఈ బ్రహ్మోత్సవానికి ముఖ్యంగా మా దేవాలయానికి స్థానిక శాసనసభ్యులు కోటరెడ్డి సీతరెడ్డి గారు నియమించిన ట్రస్టుకోటు ఇషో కమిటీ వారు చక్కగా నిర్వర్తించడం జరిగింది ముఖ్యంగా చైర్మన్ గారు అన్ని దగ్గరుండి చూసుకోవడం కానీ నీటి ఎక్కువ మా దేవాలయంలో నీటి ఇది బ్రహ్మోత్సవాల్లో నీటి ఎత్తున తగ్గబడుతూ ఉంటుంది అది ఎటువంటి లేకుండా కూడా చక్కగా మధు ప్రవేశించిన హాస్పిటల్ కూడా చక్కగా నీటి ఎత్తున లేకుండా వాటి నీటికి తగ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది బ్రహ్మోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల వాళ్ళందరూ కూడా సమన్వయంతో చక్కగా వారి వారి సహకారంతో బ్రహ్మోత్సవాలు చక్కగా జరిగాయి భక్తాదులకి అందరూ కూడా విశేష దినాలైన జనం ఎక్కువగా వచ్చే రోజుల్లో సంఘాల వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అన్నదానాలు ఏర్పాటు చేయడం అత్యంత చక్కగా వారికి అందరికీ కూడా భక్తాదులు ఎటువంటి సౌకర్యం అసౌకర్యం లేకుండా చేయడం జరిగింది ఈ సంవత్సరం మా హీరో గారు వేమూరి గోపి గారి ఆధ్వర్యంలో కృష్ణకోటి వారి ఆధ్వర్యంలో స్వామివారి దర్శన భాగ్యం అందరికీ చక్కగా తొందరగా కలిగేలా వాళ్ళందరూ దగ్గర ఉండి చూసుకోవడం అందరికీ చక్కగా కలవడం జరిగింది ఈ సందర్భంగా లక్ష్మీనరసింహ స్వామి వారి ఆశీస్సులు కొత్తగా ఉద్యోగ కమిటీగా ఏర్పడిన కృష్ణకోటి వారికి కానీ దేవాదాయ శాఖ కార్యనికారి పేమూరి గోపి గోపి గారికి కానీ ప్రభుత్వ శాఖల అధికారులకు కానీ కూడా నరసింహస్వామి వారి ఆశీస్సులు చక్కగా కలగాలని వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం ఈ కాబో కాబో తర్వాత కష్టబాటుగా వీరే నియమ కొడతారని చెప్పి తెలుస్తుంది వారి ఇస్తారు వచ్చిన తర్వాత కూడా దేవాలయంలో చక్కటి కార్యక్రమాలు ఏర్పరిచి భక్తాదులందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పరిచి మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలని స్వామివారి ఆశీస్సులు మనందరికీ చక్కగా ఉండాలని కోరుకుంటూ అందరికీ భక్తాలు అందరికీ కూడా సుఖ సంతోషాలతో చక్కగా వర్తిల్లాలని స్వామివారి బ్రహ్మోత్సవాల్లో కూడా అందాలని కోరుకుంటూ లక్ష్మీ నరసింహాయన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహాయన మహా మాధవగిరి వెంకట కృష్ణమాచార్యులు నా పేరు ఈ దేవస్థానం అర్చక స్వామిగా ఉన్నాను ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయని నేను పూర్తి స్థాయిలో అనుకుంటున్నాను ఎప్పుడు కూడా నీటి సమస్యగా అలాంటివి ఉండేది లైన్ దగ్గర కానీ అలాంటి సమస్యలు ఉండేవి ఈ సంవత్సరం ఆ సమస్యలేమీ లేకుండా అందరూ అధికారుల దగ్గరే ఉండి మా చైర్మన్ గారు మా ఈవో గారు అయితే అంకురత్మ రోజు పండ మీదకి వస్తే ఈ రోజు వరకు వాళ్ళ దిగి వెళ్ళలేదు ఇక్కడే రూమ్ తీసుకొని ఉంటూ ఎప్పటికప్పుడు మేము ఎక్కడ ఇది ఉన్నాము మమ్మల్ని ప్రోత్సహిస్తూ జాగ్రత్తగా చేసుకోండి స్వామి అని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఒక పక్క వాళ్ళు కూడా ప్రత్యక్షంగా వాళ్ళే లైన్ల దగ్గర నుంచి అన్నీ కూడా ఒక అధికారులుగా కాకుండా ఒక సైనికులుగా పనిచేశారు అదేవిధంగా మా ఆర్చిక స్వాములు కూడా మా విధిని మేము ఎక్కడా లోటు లేకుండా చేశాము మాకు వాళ్ళ సహాయము వారికి మా సహాయము క్యూలైన్ల దగ్గర పోలీసు వారి కానీ మిగతా అధికారులందరి సహాయ సహకారాలతో మీ ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం ఇదే విధంగా వారి సహకారంతో మా సహకారంతో ఇలాంటివి ఇంకా కూడా బాగా జరగాలని స్వామివారి కార్యక్రమాలు ఎంతో అత్యద్భుతంగా జరుపుకోవాలని కోరుకుంటూ లక్ష్మీరసింహాయనము బ్రహ్మోత్సవములుగా ఉంటాయి ఎలా అంటే ఒకటి పంచాంగము సప్తానము నవాణం ఆయా దేవాలయంలో స్తో దేవాలయం స్థోమే కాదు కానీ కాదు కానీ ఆ సాంప్రదాయాలు మొదటి కూడా పంచాంగమి చేసే దేవుని పంచాన్నమే చేయాలి సప్తాన్ని చేసే దేవుని సప్తాన్ని చేయాలి నవానిమి చేసే దేవ నవాని చూడాలి అంటే స అంటే ఐదు ఐదు రోజులు చేసే బ్రహ్మోత్సవం సప్త అంటే ఏడు రోజు ఏడు రోజు చేసే బ్రహ్మోత్సవం నవ నవ అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రోజు అందులో మంది నవాన్ని తొమ్మిది రోజులు తీసుకుంటారు బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం అనగానే బ్రహ్మ అనగానే రెండు విధమన్నమాట ఆ యొక్క అర్థం బ్రహ్మోత్సవానికి ఒకటి బ్రహ్మచేత చెప్పబడింది కాబట్టి బ్రహ్మోత్సవం అని రెండవది బ్రహ్మ అనే పదానికి చాలా గొప్పదైనది చాలా గొప్ప ఉత్సవాలు కాబట్టి ఈ ఉత్సవాన్ని బ్రహ్మోత్సవం పేరు పొలపడుతున్నాడు తర్వాత అటువంటి ఉత్సవాలు పంచాన్ని చేసేవాడు సప్తానికి కానీ సప్త సప్తాన్ని చేసేవాడు పంచవాడు చెప్పిన పై ఆగుతున్నమాట ఎట్లా మొదటి నుంచి చేస్తున్నారు అదేవిధముగా ఆ ఉత్సవాన్ని చేయాల్సింది కానీ ఇంతకన్నా తొమ్మిది రోజులు చేస్తున్న నవన్ పదకొండు పదిహేను ఎక్కడ చట్టంలో తిరుమలలో కూడా திருமணிங்க திருநோய் சூஸ் அது தர்வாத்த அந்த சித்திரி வகிஸ்தான் சித்திரம் ஜெயிட்டு சாதாரணம் வேதகிரி லட்சநீரம் நரிசம்மண்ட் நகோ தாரீக்கு பதாரோ தாரி வரைக்கும் లు అతి వైభవంగా జరిగిన అయితే ఈ సంవత్సరం అధికంగానే బాగా జరిగినట్టు తెలుస్తున్నది మనకి సూర్య సూర్యభగవానుడు కానీ రుణ భగవానుడు కానీ ఏటాంపలు కలిగినవిందా కరెంటు కానీ వాటర్ కానీ ఏవి ఆశించవత్సరము సంవత్సరము రెండు వాహనము కళ్యాణము రథోత్సవము అతి బాగా జరిగినట్టు రాష్ట్ర గొప్ప యాగం అయితే రాత్రి ఏకాంత సేవతో ఈ ఉత్సవలు సమాప్తమయ్యారు ఈ ప్రతినిధి దానం మన చైర్మన్ గారైన అర్జున్ రెడ్డి గారు ఈవో గారైన ఓపీ విశ్వనాథ్ శర్మ గారు ప్రతి టైంలో ఎక్కడ ఉంచినా మాకు కనిపిస్తూనే ఉంటారు ఉదయం వారం వరకే చైర్మన్ గారు కనిపిస్తారు వెనకనేవాళ్ళు ఏ టైంలో ఎక్కడి నుంచినా లేకపోతే ఉంటాము ఏముంటామా ఈ అడిగేవాళ్ళు కూడా బ్రహ్మోత్సవం జరిగినట్టు కూడా తెలియలేదు అంత తొందరగా అయిపోయినట్టు అని ఓం నమో నారసింహాజన్మ మన నెల్లూరు రూరల్ మండలంలో ఉండేటువంటి వేదక స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు వైకాన సాగమం ప్రకారం నవాంధిక దీక్షతో అత్యంత వైభవంగా జరిగాయి ఈ కార్యక్రమాల్లో మేము ఉత్సవ కమిటీ సభ్యులుగా పాల్గొనడం జరిగింది ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో దాదాపుగా ధ్వజారోహణ నుంచి హనుమంత సేవ మొదలుగా చివరి రథోత్సవం దాకా భక్తులు అత్యధిక అత్యధికంగా పాల్గొన్నారు దాదాపుగా రెండు లక్షల మంది పైగా భక్తులు పాల్గొనడం జరిగింది ఇంతమంది పాల్గొనడానికి తగ్గట్టుగా ఉత్సవ కమిటీ చైర్మన్ మరి అత్యుత్ శంకర్ రెడ్డి గారు అదేవిధంగా మన ఈవో గారు గోపి గారు అదేవిధంగా ఆలయ అర్చకులు ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది అందరూ కూడా చక్కగా అన్నీ కరెంట్ కానీ ఇలాంటి వాటికి వాళ్ళని అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎందుకంటే ప్రధానంగా ముందు అర్చకులే కదా ఇక్కడ ప్రధానం వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఎక్కడ లోపాలు లేకుండా వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ బయట ఇంతాకే అర్చక స్వాములు చెప్పారు ప్రధానంగా నీటి సమస్య అని ఈ నీటి సమస్య ప్రతి సంవత్సరం ఉంటుందని ముందుగా ఈఓ గారు కానీ అదేవిధంగా చైర్మన్ గారు కానీ ముందు ఉదయం ఆరు గంటలకే కూర్చొని నీటి సమస్య లేకుండా శానిటైజేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా భక్తులకి ఎందుకంటే దాదాపుగా రెండు నుంచి రెండున్నర లక్ష మంది భక్తులు రావడం అంటేనే మనకి చాలా ఇబ్బందికరమైనటువంటిదిగా ఉంటుంది వాతావరణం అలాంటిది అంతమంది భక్తులకి ఎక్కడ చిన్న లోపాలు లేకుండా విద్యుత్ విషయంలో కానీ ఎక్కడ కూడా అన్నీ పరిపూర్ణంగా బ్రహ్మోత్సవాలన్నీ కూడా శ్రీ కోటమరెడ్డి ఎమ్మెల్యే గారు శ్రీ కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవ కమిటీ వేయడం సభ్యులందరూ కూడా చక్కగా పాల్గొని యువగారు అందరూ కూడా సమన్వయం చేసుకుని అర్చకులు అందరూ కూడా సమన్వయంగా ఈ బ్రహ్మోత్సవాన్ని అత్యంత వైభవంగా చేయడం జరిగింది ఓం నమో నారాయణ